ఆసిఫాబాద్ శాసనసభ్యురాలు సోదరి పెద్దలు శ్రీమతి కోవ లక్ష్మి గారు, మంచిర్యాల శాసనసభ్యులు అన్న పెద్దలు దివాకర్ రావు గారు, శాసన మండలి సభ్యులు గౌరవనీయులు పెద్దలు అన్న పురాణం సతీష్ గారు, గౌరవ జిల్లా పరిషత్ చైర్మన్ గారు, చైర్మన్ పేరు చెప్పాను, మీ పేరు చెప్పాను, శ్రీమతి శోభా సత్యనారాయణ గౌడ్ గారు, అదే రకంగా పైడిపల్లి రవీంద్రరావు గారు, గౌరవనీయులు అరిగెల నాగేశ్వరరావు గారు, గౌరవ మున్సిపల్ చైర్మన్ గారు విద్యావతి గారు, గౌరవ జిల్లా కలెక్టర్ ప్రశాంత్ పాటిల్ గారు, కొమరం భీం యొక్క మనవడు ఈరోజు మన వేదిక మీద కూర్చున్న సోనేరావు గారు, అదే రకంగా వేదిక పైన ఉన్న గౌరవ జిల్లా గ్రంథాలయ సంస్థ అధ్యక్షులు సోదరులు మంచిర్యాల జిల్లా గ్రంథాలయ సంస్థ అధ్యక్షులు ప్రవీణ్ గారు, సారీ మన్నించాలి డిసిఎంఎస్ అధ్యక్షులు శ్రీనివాస్ గారు, అదే రకంగా హైదరాబాద్ నుంచి ప్రత్యేకంగా విచ్చేసిన దండే విఠల్ గారు, వేదిక పైన ఉన్న గోవర్ధన్ రెడ్డి గారు, ఇంకా గౌరవ కౌన్సిలర్లకి, గౌరవ ప్రజాప్రతినిధులందరికీ పేరు పేరున నాయకులందరికీ, అందరికంటే ముఖ్యంగా చాలా ఓపికగా చాలా రోజుల నుండి ఎదురు చూస్తున్న మా కాగజ్ నగర్ అన్నదమ్ములకు, అక్క చెల్లెలందరికీ పేరు పేరున మా మీడియా మిత్రులకు హృదయపూర్వకంగా నమస్కారాలు. మీరందరూ స్వాతి ముత్యం అనే సినిమా చూసిండ్రా? అలా కమల్ హాసన్ ఉంటాడు హీరో, అమాయకుడు. ఆయనకు ఒక ఆయన పొరపాటున చెప్తాడు, ఏమని, నీకు ఉద్యోగం ఇప్పిస్తా అంటాడు. ఏం చేస్తాడు ఇక తెల్లారి నుంచి? చాలా రోజులు ఆ సినిమా వచ్చి అందుకే యాడ్ చేస్తున్నాను. ఏం చేస్తాడు తెల్లారి నుంచి? శరత్ బాబు అనుకుంటా ఇస్తా అంట ఆయన. శరత్ బాబు అనే సినిమా యాక్టర్ ఉంటాడు, ఆయనేమో నీకు ఉద్యోగం పెట్టిస్తా అంటాడు. ఇక తెల్లారి లేచి తలుపు తీసి బయట పాల ప్యాకెట్లు తీసుకుని కాడికి మొదలు పెడితే రాత్రి పండుకునే తనకు బెడ్రూమ్ లో పోయేదాకా నిమిషం నిమిషం కనబడతాడు, సార్ నా ఉద్యోగం, సార్ నా ఉద్యోగం. అట్లా మొత్తానికి ఒక ఆరు నెలలు సావగొట్టి ఆఖరికి ఉద్యోగం సంపాదించుకుంటాడు. మీ ఎమ్మెల్యే గారు కూడా అదే పని చేసింది. కాగజ్ నగర్ పేపర్ మిల్లు గురించి మీ ఎమ్మెల్యే గారు మమ్మల్ని సావగొట్టి, మామూలుగా కాదు, నేను అప్పుడప్పుడు తిట్టుకునేటోని, అబ్బాయి ఏంద్రబాయి మళ్ళీ వచ్చింది నాకు అట్లా అంత ఇక మామూలు హింస కాదు సార్. అవునంటే సార్ ఏంది అన్న అంటే నువ్వు అర్జెంటుగా ఢిల్లీకి పోవాలి. ఢిల్లీకి ఎందుకు అంటే మాది కావాలి సార్. కలకత్తాకు పోవాలన్నా దేనికి అంటే పోవాలి, బొంబాయి పోవాలి పోవాలి. ఇక ఆయన ఎక్కడికి పొమ్మంటే అక్కడికి. ముఖ్యమంత్రి గారు మాకు ఒకటే చెప్పారు, కేసీఆర్ గారు, నాకు నువ్వేం చేస్తావో తెలియదు, కోనప్ప గారు కాగజ్ నగర్ ప్రజలు కోరినట్టు ఆ పేపర్ మిల్లును తెరిపించి తీరండి అని చెప్పి మా అందరికీ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు ఆదేశం ఇవ్వడం జరిగింది. నిజంగా కూడా చాలా సంతోషంగా ఉంది. ఈరోజు కాగజ్ నగర్, ఏ కాగజ్ నగర్ పేరైతే ఆ పేపర్ మిల్లు నుంచి మీరు పెట్టుకున్నారో మరి ఆ కాగజ్ నగర్ లో ఈరోజు మరి ఒక చిన్న చిన్నగా సంస్థ కాదు, మన తప్పు లేకుండానే ఆ మిల్లు బంద్ అయింది. మన ప్రభుత్వం అప్పుడే వచ్చింది రెండు వేల పద్నాలుగు జూన్లో. అప్పటికే అవసాన దశలో మూలన పడిపోయిన పరిస్థితిలో అప్పుడున్న యాజమాన్యం యొక్క అలక్ష్యం వల్ల, పట్టించుకోకపోవడం వల్ల పేపర్ మిల్లు మూతపడ్డది. ఆ మూతపడ్డ పేపర్ మిల్లును ఎన్సీఎల్టీకి పోయి కంపెనీ మొత్తానికి మొత్తంగా ఏదో రకంగా పునరుద్ధరించాలని ఒక పట్టుదలతో బ్యాంకర్లతో మాట్లాడి, పెట్టుబడిదారులతో మాట్లాడి మరి ఈరోజు జేకే పేపర్స్ అనే ఒక సంస్థ దాదాపుగా భారతదేశంలో ఒక ముప్పై వేల కోట్ల టర్నోవర్తో దేశవ్యాప్తంగా ఒక నలభై ఐదు యాభై వేల మంది ఉద్యోగులను కలిగిన ఈ సంస్థ ఈరోజు కాగజ్ దగ్గరకు వచ్చి మరి అధికారికంగా నిన్న స్వాధీనం చేసుకొని ఈరోజు పూజ చేసి రాబోయే మూడు నాలుగు నెలల లోపలనే మళ్ళీ మీరందరూ అక్కడ సైరన్ మోగి మీరందరూ బడికి మన పనికి పోయే విధంగా వారి కార్యాచరణ ప్రారంభించినారని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరితో నేను సంతోషంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మీ ఎమ్మెల్యే గారు నాకు ఈరోజు ఒకటే పొద్దున ఒక మాట చెప్పినారు, ఫుల్ టైం వర్కర్స్ ఉంటారు సార్, కాంట్రాక్ట్ వర్కర్లు ఉంటారు, కాంట్రాక్ట్ వర్కర్లకు కూడా న్యాయం చేయాల్సిన బాధ్యత మన ప్రభుత్వాన్ని అని చెప్పినారు. తప్పకుండా కాంట్రాక్ట్ వర్కర్లందరినీ కూడా న్యాయం చేసే బాధ్యత కూడా మన ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఒక్క కాగజ్ నగర్ కాదు, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మూడు రకాల వ్యూహాలు ఎత్తుకున్నాం. ఒకటి, మూతబడ్డ ఇండస్ట్రీస్ ఏమైనా ఉంటే వాటిని ఖచ్చితంగా తెరిపియాలని ఒక టార్గెట్ పెట్టుకున్నాం. ఇక్కడ కాగజ్ నగర్లో ఈరోజు పేపర్ మిల్లు మరి సంతోషకరమైన సమయంలో, సంతోషకరమైన ఈ సందర్భంలో పునఃప్రారంభం జరుగుతూ ఉంది. అదే రకంగా నల్లగొండ జిల్లాలో భీమా సిమెంట్స్ అనే ఒక కంపెనీ, వారికి కూడా ఇదే పరిస్థితి ఎదురైతే వారికి కూడా ప్రత్యేకమైన రాయితీలు ఇచ్చి, ప్రోత్సాహకాలు ఇచ్చి వారిని కూడా తిరిగి ప్రారంభించే విధంగా వారిని కూడా ముందుకు తీసుకొని పోతా ఉన్నాం. రామగుండంలో గౌరవనీయులు మన గౌరవ
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.